హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్ and welcome back to our channel. So ఈరోజు వీడియోలో నేను ఆల్రెడీ తెలుసు మీకు, మీరు మన సబ్స్క్రైబర్స్ అయితే మీకు తెలుసు నేను జాబ్ గురించి ట్రై చేస్తున్నా. జాబ్ కండిషన్ ఇప్పుడు ఎట్లుంది మార్కెట్ అనేది ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నా. And before starting the video, మీరు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ని కూడా హిట్ చేయండి. అండ్ తమ్నేల్ చూసిన తర్వాత మీకు అర్థమైపోయింది నేను జాబ్ స్కామ్స్ గురించి మాట్లాడబోతున్నా. ఎస్పెషల్లీ నాకు జరిగిన ఈ స్కామ్స్, ఎప్పుడైతే నేను ఈ రెజ్యూమే పెట్టినో ఇప్పటికి ఒక నెల రోజుల నుంచి నేను ఎన్ని స్కామ్స్ గో త్రూ అయినా ఒక్కొక్కటి మీకు ఇప్పుడు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్లు షేర్ చేసుకోబోతున్నా ఈ వీడియోలో. ఒకవేళ మీకు కూడా ఇలాగే జరిగిందా లేకపోతే ఇంకెలా అయినా జరిగిందా అనేది ఏమన్నా ఉంటే మీ ఎక్స్పీరియన్స్లు కూడా నాకు కమెంట్ త్రూ షేర్ చేసుకోండి. సో ఎలా జరిగినాయి నాకు స్కామ్స్, ఎన్ని ఎలాంటి వేస్లో ట్రై చేశారు అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటా. సో ఫస్ట్ నాకు ఇదేంటి అంటే నేను రెజ్యూమే పెట్టినా కూడా ఈ ఫేస్బుక్లో గ్రూప్స్ ఉంటాయి కదా, దేశీ గ్రూప్స్, నేను రాగానే వాటికి జాయిన్ అయిపోయాను అన్నట్టు. అట్లీస్ట్ మన వాళ్ళు ఎవరన్నా ఉంటారు మాట్లాడడానికి ఉంటారు అని. ఎవ్వరు మాట్లాడరు, ఎవరి బిజినెస్లు వాళ్ళ పోస్ట్ చేసుకున్నాడు, లేకపోతే దాన్ని ఒక ప్లాట్ఫామ్ లాగా యూజ్ చేసుకొని వాళ్ళ రెస్టారెంట్ గురించి, వాళ్ళ క్లాతింగ్ బ్రాండ్ గురించి, వాళ్ళ పార్లర్ ఇన్ఫర్మేషన్ గురించి అల్ల పెడుతూ ఉంటారు. సో నేను జాయిన్ అయినప్పుడు చాలా మెసేజెస్ వచ్చినాయి. ఇది work from home, 100% remote, just మీరు డైలీ 2-3 అవర్స్ వర్క్ చేయండి, మీకు hourly $15 to $20 per hour and $40 per hour అట్లా మీరు సంపాదించుకోవచ్చు అని ఆ గ్రూప్స్లో మనోళ్ళే ఇండియన్సే పోస్ట్ చేశారన్నట్టు. ఇది లక్కీలీ నాకు ఎస్ఎస్ఎన్ రాకముందు. అయితే నేను ఆ గ్రూప్లో ఎస్ I'm interested అని అంటే తను నాకు ఒకరి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చింది. తను అమెరికన్ అన్నట్టు. ఈ ఇండియన్ ఆవిడ మాట్లాడి, ఓకే మీరు ఇంట్రెస్టెడా, ఓకే ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ మీకు ఒకరు చెప్తారు, నేను మీ నెంబర్ని వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తా అని చెప్పి తను ఈ నెంబర్ని ఆ అమెరికన్కి ఫార్వర్డ్ చేసింది. ఫార్వర్డ్ చేసిన తర్వాత ఆ అమెరికన్ నాకు టచ్లోకి వచ్చి ఒక వాట్సాప్ గ్రూప్లో క్రియేట్ చేసి తను నాతో మాట్లాడింది. ఓకే మీకు జాబ్ గురించి తెలుసా అంటే, లేదు పలానా ఆవిడ చెప్పింది మీరు నాకు అన్ని డీటెయిల్స్ ఇస్తారని అని చెప్పిన తర్వాత ఆవిడ నాతో మాట్లాడింది. ఏం లేదు, నేను మీకు ట్రైనింగ్ ఇస్తా, మీరు ఎప్పుడు రెడీ అంటే అప్పుడు చెప్పండి, ట్రైనింగ్ ఇస్తా అని అన్నది. I'm ready right away అని చెప్పేసిన. నేను ఇప్పుడు చెప్తూ ఉంటా, నేను చెప్తున్నట్టు మీరు చెయ్యండి, అదే ట్రైనింగ్ అని అన్నది. ఓకే అని అన్న. అన్న తర్వాత ఒక లింక్ ఇచ్చి దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ లింక్ నేను డౌన్లోడ్ చేసుకున్నా. అదేంటి అంటే ఆ లింక్ పేజ్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ jobs ఉన్నాయి అన్నట్టు. అంటే ప్లంబర్, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వాళ్ళు, బ్యూటీషియన్, బ్యూటీ పార్లర్ వాళ్ళు, అండ్ ఇదేంటి వేర్ హౌస్ చేసే వాళ్ళు, ఇదేంటి IT, non IT and plumbing, అన్ని రకాల jobs ఉన్న పోస్టింగ్స్ ఉన్నాయన్నట్టు. సో ఈవిడ అన్నది ట్రైనింగ్ ఇచ్చేసింది. ట్రైనింగ్ ఏమని ఇచ్చింది అంటే, నువ్వు ఈ జాబ్స్ని పోస్ట్ చేస్తూ ఉండాలి, ప్రతి జాబ్కి సర్టెన్ అమౌంట్ ఉంటుంది, అవి నీకు అకౌంట్లో పడుతూ ఉంటాయి. మధ్యలో కొన్ని jobs వస్తాయి, అవి హై డిమాండ్ jobs. అలాంటి టైంలో ఏమవుతుంది అంటే మీరు ఎక్కువ పే చేయాల్సి వస్తుంది అని అన్నది. అంటే సరే, ఇది ఒక ఫేక్, ఇంత అమౌంట్ అనేది ఫేక్. దాంట్లో వాళ్ళు ఒక అకౌంట్ తీసి ఆ అకౌంట్లో వాళ్ళు మనీ ఇంత డిపాజిట్ చేసి ఈ జాబ్ పోస్టింగ్ చేస్తున్న ప్రతిసారి ఈ అకౌంట్లో నుంచి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి డిడక్ట్ అవుతూ ఉంటాయి according to the job posting. ఒకవేళ ప్లంబింగ్ అనుకో, ప్లంబర్ అనుకోండి, తక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ కట్ అవుతుంది. అదే ఒకవేళ డెవలపర్ అనుకోండి, కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి దీంట్లో నుంచి ఎక్కువ కట్ అవుతుంది అన్నట్టు. సో అలా మైనస్ అయినప్పుడు ఈ దీంట్లో ఈ అకౌంట్లో మనం ఫిల్ చేయాలన్నట్టు మనీ. అమ్మ అమ్మ అనుకున్నా. తర్వాత స్టార్టింగ్లో ఫస్ట్ డే ట్రైనింగ్లో మాత్రం వావ్, నీకు ఇంత పాజిటివ్ jobs వచ్చినాయి కాబట్టి మీకు మనీ ఎక్స్ట్రా వచ్చినాయి అని చెప్పింది. ఓకే, ఎక్కడో తేడా కొడుతుంది అని అనుకున్నా. సెకండ్ డే అన్నది, ఓకే మీరు మైనస్లో వెళ్ళిపోయినరు, ప్రస్తుతానికి నేను ఈ అకౌంట్లో డబ్బులు వేస్తా, బట్ నెక్స్ట్ డే నుంచి మైనస్ అయితే మీరే వెయ్యాలి అని అన్నది. అసలు నా దగ్గరనే డబ్బులు లేవు, నేనెందుకు వేస్తా అకౌంట్లో డబ్బులు అని అనుకున్నా. అన్న తర్వాత నేను అప్పుడు చెప్పిన, సారీ నాకు బ్యాంక్ అకౌంట్ లేదు, నాకు ఎస్ఎస్ఎన్ఏ లేదు అని చెప్పిన. అంటే అదేంటి నీకు ఎస్ఎస్ఎన్ లేదా, బ్యాంక్ అకౌంట్ లేదా అని అన్నది. లేదు అన్న. Oh is it so you cannot work అని అన్నది. అంటే thank you so much అని చెప్పి అక్కడికి క్లోజ్ చేసేసిన. అదొక experience. అంటే జాబ్ ఇస్తాము, ఈ వర్క్ ఫ్రమ్ హోము, గంటకి 20, గంటకి 40, సుత్తి ఇదంతా. అండ్ జాబ్ నెంబర్ 2, రెజ్యూమే పెట్టినా కదా, కాల్స్ రావాలి కదా, అయితే కాల్స్ అన్న వస్తాయి, లేకపోతే మెయిల్స్ అన్న వస్తాయి. మెయిల్స్ వస్తే ఎలా వస్తాయి? వాళ్ళ పేరు, వాళ్ళ కంపెనీ పేరు ఉండి .com. And ఒకవేళ నేను suppose if I'm working for Tech Systems, నా పేరు @techsystems.com అట్లుండాలనా? వీళ్ళకి అట్లుండవు, వీళ్ళ ఎంత డిఫరెంట్ ఉంటాయి. మళ్ళీ వాటికి రివ్యూస్ మనం గ్లాస్ డోర్లో చెక్ చేస్తే అధ్వానం ఉంటాయి <laughs> గ్లాస్ డోర్ల రివ్యూలు. సో బెటర్ మీరు ఏ ఇట్లాంటివి వచ్చినా కూడా ఖచ్చితంగా గ్లాస్ డోర్లో మీరు ఆన్లైన్లో గూగుల్లో చెక్ చేయండి. ఫేక్, ఒకవేళ ఫేక్ ఉంటే ఖచ్చితంగా దాంట్లో రాస్తారు, అట్లా వస్తాయి అన్నట్టు. రోజు అసలే కాల్స్ వస్తలేవు కాల్స్ వస్తలేవు అని బాధపడుతుంటే మెసేజ్ వచ్చింది, see your profile, your resume got shortlisted and నీకు జూమ్ ఇంటర్వ్యూ ఉంటుంది, So when you will be available to take this అని మెసేజ్ వస్తుంది. మెసేజ్ వస్తే అసలు నువ్వెవరు, ఈ ప్రొఫైల్ దేనికి, దేనికి జూమ్ ఇంటర్వ్యూ అని అనుకొని, ఓకే ఎప్పుడు నువ్వు అవైలబుల్ అని అంటే నేను I'll be available any time అని అంటే, మీకు ఈ లింక్ పంపిస్తున్నా, మీరు 4 ఈవినింగ్ 4-5కో ఏదో టైం ఇచ్చి ఈ లింక్ని క్లిక్ చేయండి, మీరు అక్కడ జూమ్ ఇంటర్వ్యూకి లాగిన్ అవ్వాల్సి వస్తుంది ఆ టైంకి అని ఒక లింక్ పంపింది. లింక్ పంపిన తర్వాత నాకు అక్కడ తేడా కొట్టింది. అసలు కాన్వర్జేషనే కాలే, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏవి మనం మాట్లాడుకోలే, డైరెక్ట్ జూమ్ అయింది. సరే okay, I'll be attending this interview today evening, can you please share me the job responsibilities through my email అని అన్న. ఆ మెసేజ్కి రిప్లై లేదు. ఇట్లా ఒక స్కామ్. ఇంకొకటి, నిన్న వీడియో అయిపోయిన తర్వాత నేను ఏదైతే వీడియో తీసుకున్నానో లేదో వెంటనే నాకు ఒక కాల్ వచ్చింది ఒక స్టాఫింగ్ ఏజెన్సీ నుంచి. నేను మీకు అది స్క్రీన్ రికార్డ్ తీసి పెడతా. కాల్ చేసిండు ఒక రిక్రూటర్. కాల్ చేసి నా అన్ని డీటెయిల్స్ తీసుకున్నాడు, నా ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అన్నీ మాట్లాడిండు. Literally he spoke to me for 9 minutes. 9 minutes మాట్లాడిండు. ఆ కన్వర్సేషన్ అంతా అయిపోయింది. తర్వాత అన్నాడు, నేను మీకు ఇవాళ ఇంటర్వ్యూ షెడ్యూల్ చేస్తానన్నాడు. ఓకే సరే అని అన్న. శాలరీ ఎక్స్పెక్టేషన్స్ అడిగిండు. శాలరీ ఎక్స్పెక్టేషన్స్ అడిగితే నువ్వు ఎంతనన్నా ఇరా బాబు, నేను ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేయాలి అని అనుకొని నాకు ఏం లేదు అని అన్నా. But at least you might be having something in your mind అని అన్నాడు. అంటే నేను ఒక నెంబర్ చెప్పిన, బట్ it's negotiable, నేను దానికి స్టిక్ అవ్వట్లేదు. Whatever the company offers me, I'm in the situation, ఏదున్నా నేను యాక్సెప్ట్ చేస్తా అని చెప్పి నేను చెప్పిన. అంటే ఓకే నేను డైరెక్టర్తో మాట్లాడి నీకు కాల్ బ్యాక్ చేపిస్తా, we are in EST, అంటే EST జోన్లో ఉన్నారు, నేను CST జోన్లో ఉన్నా, మీకు ఈవినింగ్ కల్లా కాల్ వస్తుంది అని అన్నాడు. కాల్ రాలే. సరే మేబీ ఆఫీస్ టైం అయిపోయిందేమో, ఇవాళ వస్తుందేమో అని అనుకున్నా. ఇవాళ కూడా కాల్ రాలే. నేను ఆయనకి ఎన్నిసార్లు కాల్ చేసిన అంటే మార్నింగ్ నుంచి ఒక 3-4 టైమ్స్ చేసిన, ప్రతిసారి కాల్ డిస్కనెక్ట్ చేస్తూనే ఉన్నాడు నాది. మరి ఎందుకు కాల్ చేసినావు అయ్యా, ఎందుకు చేసినావు, నాతో ఎందుకు కన్వర్సేషన్ పెట్టినావు, ఎందుకు శాలరీ డీటెయిల్స్ అడిగినావు, అవైలబిలిటీ అడిగినావు, ఇమ్మీడియట్ రిక్వైర్మెంట్ అని కూడా చెప్పిండు. అంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వెంటనే జాయిన్ కావాలంటే రేపే జాయిన్ అవుతా ఒకవేళ సెలెక్ట్ అయితే అని కూడా చెప్పినా నేను. అంతా అయిపోయిన తర్వాత ఈరోజు కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేస్తలేడు పొద్దున్న నుంచి. అదొక స్కామ్. telegram నుంచి కూడా నాకు jobs గురించి మెసేజెస్ రావడం, ఇవి రావడం, నేను లింకులు పంపిస్తా అనడం, సో ఇలా జరుగుతున్నాయి అన్నట్టు. ఇన్ని ఎక్స్పీరియన్స్లు గో త్రూ అవుతున్నా డే బై డే. అంటే it's like a lesson for me. ప్రతిసారి తెలుసుకుంటున్నా. అంటే నేను చేసే మంచి పని ఏంటి అంటే, నేను ఈ డైలీ న్యూస్ చూడడం కానీ, లేకపోతే మా ఫ్రెండ్స్తో నేను కాంటాక్ట్లో ఉండడం వల్ల నాకు ఎలాంటి స్కామ్స్ జరుగుతున్నాయి అని తెలుస్తుంది కాబట్టి, రిపీటెడ్గా నాకు కూడా అవే వస్తున్నాయి కాబట్టి నాకు ఒక అవేర్నెస్ వచ్చింది కాబట్టి నాకు అర్థమైపోతుంది, ఇది ఒక స్కామ్, ఇది ఫేక్ అని అర్థమవుతుంది. సో నా వీడియో వల్ల మేబీ మీకు కూడా ఏదన్నా యూస్ఫుల్ అయ్యి మీకు కూడా అవేర్నెస్ వస్తే మీకు కూడా మంచిదే కదా అని ఈ వీడియో తీస్తున్నా. సో ఇన్ని రకాలుగా మనల్ని స్కామ్ చేస్తున్నారు అన్నట్టు. So please be careful. జెన్యున్గా కంపెనీ నుంచి మీకు మెయిల్ వస్తే ఈజీగా కంపెనీది ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా పడుతుంది. దాని త్రూ మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, రివ్యూస్ చూసుకోవచ్చు. Then మీరు నెక్స్ట్ స్టెప్ ఏదైతే ఉంటే అది వేయండి. నేను జాబ్ ఇప్పిస్తా, నాకు ఇంత డబ్బులు కావాలి అన్నోళ్ళని నమ్మొద్దు. ఈ ఫేక్ Telegramలు, మీరు ఇంత ఇన్వెస్ట్ చెయ్యాలి డబ్బులు అన్న దగ్గర కూడా మీరు నమ్మొద్దు. మీ బ్యాంక్ అకౌంట్లో ఇంత వేసుకోవాలి, దాని నుంచి ఇంత డిడక్ట్ అవుతుంది, మీకు మళ్ళీ లక్షలలో పడుతుంది. ఇంకొక విషయం చెప్పనా, ఈ telegram పోస్టులు ఏవైతే నన్ను ఇన్వెస్ట్ చేయాలి, బ్యాంక్లో ఇంత అమౌంట్ పెట్టుకోవాలి, ఇళ్ళ నుంచి డిడక్ట్ అవుతాయి, వచ్చినప్పుడు మొత్తం ఒకటేసారి వచ్చి పడతాయి ఇళ్ళ అని చెప్పింది ఆవిడ. సో ఇది ఒక గ్రూప్ క్రియేట్ చేసిన అన్నట్టు. ఈ జాబ్ చేస్తున్న వాళ్ళందరికీ ఒక గ్రూప్ క్రియేట్ చేసిన, దాంట్లో ఒక్క ఇండియన్ లేడు, నేను ఒకదాన్ని తప్ప. అండ్ వేరే ఎవరైతే ఆ గ్రూప్లో ఉన్నారో వాళ్ళు ఎట్లా పంపిస్తారు తెలుసా ఆ గ్రూప్లో messages, "Hey, I won $3,000 today, hey, I won $200 today" అని పెడుతూ ఉంటారంట. అంతా వాళ్ళే గ్యాంగ్, వాళ్ళోళ్ళే అన్నట్టు. సో వాళ్ళు అట్లా పెడితే పక్కనోడు అమ్మ వీడు ఇంత సంపాదించుకున్నాడా ఈరోజు అని అనుకోవాలని అట్లా ఒకటి క్రియేట్ చేస్తూ ఉంటారు అన్నట్టు. సో ఇలా ఉంది పరిస్థితి. So please be careful. ఈ స్కామ్స్ గురించి అయినా ఏదైనా, ఇక్కడనే కాదు ఇండియాలో కూడా జరుగుతాయి. మీరు ఇంత ఇన్వెస్ట్ చేస్తే మీకు డబ్బు, మీరు ఇంత డబ్బులు పెడితే మీకు చేస్తామని చెప్పి ఓన్లీ క్యాష్ తీసుకున్నాడు, ప్రూఫ్ లేకుండా, ఈ ఫోన్పేలు చేయకుండా, చెక్కులు తీసుకోకుండా ఓన్లీ క్యాషే తీసుకుంటే వాళ్ళకేం ప్రూఫ్ ఉండదు కదా, అట్లా చేస్తున్నారు అన్నట్టు. జాగ్రత్తగా ఉండండి. ఈ అంతా అట్లా పిచ్చి పిచ్చిగా అవుతుంది. అది ఈ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Okay, and I'm ending this vlog here, that's it. And మరొక కొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye.